అనేటటువంటిది వాళ్ళ నాన్నగారితో మాకు అందరికి సంబంధాలు ఉన్నటువంటి పార్టీ కాబట్టి దానిలో కంఫర్ట్నెస్ ఉంటుంది దేనికోసం ప్రజల కోసం మనకి అవకాశం ఇస్తున్నాడు అనేటటువంటిది నాకు గ్రహించి నేను ఆవిడ్ని బలవంతం చేశాను ఆ రోజున అయిపోతాను ఇంకా ఎందుకు మనం మంత్రి చేశాము ఇంతవరకు చాలు కదా మనం మళ్ళీ ఇంకో పార్టీలోకి వెళ్లి మనం ఏదో మళ్ళీ మారామని చెప్పు అది ఏదో అనుకుంటారు అప్పుడు పార్టీ ఇంకా అధికారంలో రాల బీజేపీ నేను గట్టిగా ఫోర్స్ చేసి ఆవిడ్ని లేదు ఉండాల్సిందే అని చెప్పి ఆ రోజు చేయడం జరిగింది అలా ప్రస్థానం ఎక్కడికక్కడికి అది నెట్టుకుంటా వస్తుంది ఇందాక మాట అన్నాడు ఓట్లు వేయలేదు ఇక్కడ కానీ నిజంగా కనుక మీరు ఆ రోజు కనిపించినట్లయితే ఆ పరిస్థితి ఇటీవల చెప్పవాడినా కదా మరి ఎవరు చేశారు ఇది నేను కాదు కొంత చేశాడు నా మనిషి కోరి చేశాడు వ్యక్తిత్వాన్ని గుర్తించి దాన్ని నిలబెట్టడానికి భగవంతుడు నా అనుగన్ నిలబడి ఇంకోటి చెబుతా ఆ తర్వాత జగన్ పిలిపించి అబ్బాయిని ఎమ్మెల్సీ చేసి మంత్రి చేస్తాను అని చెప్పాడు రెండు నెలలకి ఓడిపోయిన తర్వాత కానీ అది ఉండటం సాధ్యం కాలేదు ఉండటం సాధ్యం కాలేదు అది కూడా భగవంతుడు చెప్పాలని చాలా పడుతుంది ఎందుకంటే చెప్పను చెప్పవంతుడు వద్దు నువ్వు కారు తిరిగి ఇక్కడ మీటింగ్ పెట్టి మేము ఉంటున్నామని చెప్పే కాదని అటు తిప్పమన్నాడు అబ్బాయి ఎటు హైదరాబాద్ ఇంకేది లేదు ఎమ్మెల్సీ లేదు మాది అనేటటువంటిది వాళ్ళ నాన్నగారితో మాకు అందరికీ సంబంధాలు ఉన్నటువంటి పార్టీ కాబట్టి దానిలో కంఫర్ట్నెస్ ఉంటది దేనికోసం ప్రజల కోసం మనకి అవకాశం ఇస్తున్నాడు అనేటటువంటిది నాకు గ్రహించి నేను ఆవిడ్ని బలవంతం చేశాను ఆ రోజున ఆగిపోతాను ఇంకా ఎందుకు మనం మంత్రి చేశాము ఇంతవరకు చాలు కదా మనం మళ్ళీ ఇంకో పార్టీలోకి వెళ్లి మనం ఏదో మళ్ళీ మారామని చెప్పు అదేదో అనుకుంటారు అప్పుడు పార్టీ ఇంకా అధికారంలో రానా బీజేపీ నేను గట్టిగా ఫోర్స్ చేసి ఆవిడ్ని లేదు ఉండాల్సిందే అని చెప్పి ఆ రోజు చేయడం జరిగింది అలా ప్రస్థానం ఎక్కడికక్కడికి అది నెట్టుకుంటా వస్తుంది ఇందాక మాట అన్నాడు ఓట్లేయలేదు ఇక్కడ కానీ నిజంగా కనుక మీరు ఆ రోజు కనిపించినట్లయితే ఆ పరిస్థితి ఇటీవల చెప్పట రౌకాయత్తులు అనేటు వేవాడినా యవగాయత్తులో తిరిగేవాడినా తిరగలేదు కదా మరి ఎవరు చేశారు ఇది దీని కాదు కొంత చేశాడు నా మనిషి కోత చేశాడు నన్ను నా వ్యక్తిత్వాన్ని గుప్పించి దాన్ని నిలబెట్టడానికి భగవంతు నాయనకమా నిలబడి ఇంకోటి చెప్తా ఆ తర్వాత జగన్ పిలిపించి అబ్బాయిని ఎమ్మెల్సీ చేసి మంత్రి చేస్తాను అని చెప్పాడు రెండు నెలలకి ఓడిపోయిన తర్వాత కానీ అది ఉండటం సాధ్యం కాలేదు ఉండటం సాధ్యం కాలేదు అది కూడా భగవంతుడు చెప్పాలని చాలా పడుతుంది చెప్పను చెప్ప భగవంతుడు వద్దు నువ్వు కారు తిరిగి ఇక్కడ మీటింగ్ పెట్టి మేము ఉంటున్నామని చెప్పే కార్ని అడుగు తిప్పమన్నాడు అబ్బాయి ఎటు హైదరాబాద్ ముందు లేదు ఎమ్మెల్సీ లేదు మంత్రి లేదు పొద్దునా కండిషన్స్ లో మనం ఉండేటటువంటి పద్ధతి కాదు అనేటటువంటిది వాళ్ళ నాన్నగారితో మాకు అందరికీ సంబంధాలు ఉన్నటువంటి పార్టీ కాబట్టి దానిలో కంఫర్ట్నెస్ ఉంటుంది దేనికోసం ప్రజల కోసం మనకి అవకాశం ఇస్తున్నాడు అనేటటువంటిది నాకు గ్రహించి నేను ఆవిడ్ని బలవంతం చేశాను ఆ రోజు ఆగిపోతాను ఇంకా ఎందుకు మనం మంత్రి కూడా చేశాము ఇంతవరకు చాలు కదా మనం మళ్ళీ ఇంకో పార్టీలోకి వెళ్ళి మనం ఏదో మళ్ళీ మారామని చెప్పు అదేదో అనుకుంటా అప్పుడు పార్టీ ఇంకా అధికారంలో రాలా బీజేపీ నేనుగా గట్టిగా ఫోర్స్ చేసి ఆవిడ్ని లేదు ఉండాల్సిందే అని చెప్పి ఆ రోజు చేయడం జరిగింది అలా ప్రస్థానం ఎక్కడికెక్కడికి అది నెట్టుకుంటా వస్తుంది ఇందాక ఒక మాట అన్నాడు లేదు ఇక్కడ కానీ నిజంగా మీరు ఆ రోజు కనిపించినట్లయితే ఆ పరిస్థితి ఏంటి వాళ్ళ చెప్పండి అవకాయలు అవకాయ దిగేవాడ్డా పెరగను కదా మరి ఎవరు చేశారు ఇది నేను కాదు భగవంతుడు చేశాడు నా మనిషి కో చేశాడు నన్ను నా వ్యక్తిత్వాన్ని గుర్తించి దాన్ని నిలబెట్టడానికి భగవంతుడు నా నిలబడి ఇంకోటి చెబుతా ఆ తర్వాత జగన్ పిలిపించి అబ్బాయి ఎమ్మెల్సీ చేసి మంత్రి చేస్తాను అని చెప్పాడు రెండు నెలలకి ఓడిపోయిన తర్వాత కానీ అది ఉండటం సాధ్యం కాలేదు ఉండటం సాధ్యం కాలేదు అది కూడా భగవంతుడు ఆ చెప్పాలని పట్టుంది పడుతుంది చెప్పను కానీ భగవంతుడు వద్దు నువ్వు కారు తిరిగి ఇక్కడ మీటింగ్ పెట్టి మేము ఉంటున్నామని చెప్పే వాటిని అటు తిప్పమన్నా అబ్బాయి ఎటు హైదరాబాద్ ఉండేది లేదు ఎమ్మెల్సీ లేదు మంత్రి లేదు పొద్దున మన కండిషన్స్ లో మనం ఉండేటటువంటి పద్ధతి కాదు